Hi everyone, welcome back to Sri Durga sarees. ఈరోజు కలెక్షన్ వచ్చి డ్రెస్సులు అండి. డ్రెస్సులు చూపిస్తున్నానండి ఈరోజు. చూడండి, టాప్ ఇలా వస్తుందండి. ఇలా సిప్స్ వర్క్ వచ్చిందండి డ్రెస్లో మొత్తం, చిన్న చిన్న బుటీస్ కింద. చాలా ఎక్సలెంట్గా ఉందండి డ్రెస్సు. కింద ఇలా వర్క్ వస్తుందండి. టాప్ చివర నెక్ పార్ట్ ఎలా ఉంటుంది. దీని ప్యాంటు ఇలా వస్తుంది. అలా వర్క్ వస్తుందండి ప్యాంటు కూడా. చున్నీలాగా వస్తుందండి. దుప్పట ఇలా చాలా పెద్దది ఇచ్చాడండి. చున్నీ కూడా పెద్దది ఉంది. ఇలా వర్క్ డిజైన్ వస్తుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. టూ కలర్స్ ఉన్నాయి. ఎల్లో కలర్. దీని కాస్ట్ వచ్చి eight ninety nine free shipping అండి. ముందు చూపించిన డ్రెస్లో eight ninety nine free shipping. ఈ యొక్క మోడల్ అండి. ఇలా వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్ ఎదుర. కాటన్ డ్రెస్సులు అండి ఇవి. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉన్నాయి టాప్లు. దీని చున్నీ ఇలా వస్తుందండి. దీని ప్యాంటు బాటమ్. ఇది చున్నీ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ముందుది బ్లూ కలర్ అండి. ఇది రెడ్ కలర్. ఇది ఎల్లో కలర్, మెంతి ఎల్లో అండి ఇది. డ్రెస్సులు చాలా బాగున్నాయండి, మేము సాఫ్ట్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి సెవెన్ సెవెన్ హండ్రెడ్ అండి, సెవెన్ హండ్రెడ్ ఫ్రీ ఇది వేరే మోడల్ అండి. చూడండి, నెక్ ఎలా వస్తుంది, డ్రెస్ ఎలా వస్తుంది, మొత్తం ఇలా బుటాస్ వస్తాయి. హ్యాండ్స్కి ఇలా వస్తుంది బార్డర్. సైజులు డబుల్ ఎక్స్ఎల్ అండి ఇవన్నీ. చూడండి ప్యాంట్, ఇది చున్నీ దుప్పట ఇలా వస్తుంది. ఇందులో సింగిల్ కలర్ ఉందండి. ఇది పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి అడ్రస్. ఇది వేరే మోడల్ అండి. ఇది వీనెక్ టైప్ వస్తుందండి. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. లేస్ ఎలా వస్తుంది. టాప్ చివరి బార్డర్, దీని ప్యాంటు బాటమ్ ఇలా వస్తుంది. దీని చున్నీ చున్నీలు పెద్దవి అండి. ఇందులో ఒక కలర్ ఉందండి. ఈ seven ninety nine free shipping అండి. డబుల్ ఎక్స్ఎల్ అండి. మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you for watching.